ఓం నమో నారాయణాయ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఓం రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఇది పరమ పవిత్రమైన పాల్గొన మాసం. ప్రతిరోజు ఏదో ఒక విశేషమే కాబట్టి మనం ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాము. అయితే ఇవన్నీ మనం చెప్పుకోవడం, ఇలా నాకు చెప్పే అవకాశం రావడము, మీకు వినే అవకాశం రావడము, ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం. ఏదైనా మంచి విషయాలు వినాలన్నా, మంచి ప్రదేశానికి వెళ్ళాలన్నా, మంచి విషయాలు పంచుకోవాలన్నా కూడా మనము ఎంతో పుణ్యం చేసి ఉంటేనే అది సాధ్యమవుతుందండి, లేకపోతే కాదు. కాబట్టి దీనికి మనం అందరం కూడా సంతోషించాల్సిన విషయం ఇది. అయితే మనకు ఈరోజు తృతీయ రోజు శ్రీవాదిరాజుల వారి యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా మనం వాదిరాజుల యొక్క వైభవాన్ని తెలుసుకున్నాం. అదేవిధంగా రేపు చతుర్థి, అంటే పాల్గొన మాసం కృష్ణపక్షంలో చతుర్థి నాడు మనకు మధ్వపీఠాధిపతి అయిన వ్యాసరాయలు యొక్క ఆరాధనోత్సవం అన్నమాట. అంటే వారు బృందావనస్థులయ్యారు ఆ రోజు, కాబట్టి ఆరాధనోత్సవాలను జరుపుకుంటారు. ఆ సందర్భంగా మనము ఈ వ్యాసరాయుల యొక్క వైభవాన్ని తెలుసుకుందాం. వ్యాసరాయుల యొక్క జన్మ విశేషాలు, తర్వాత వారి జీవితంలో చేసిన గొప్ప గొప్ప విషయాల గురించి మనం తెలుసుకుందాం. తుంగభద్ర నదిలో ఒక చిన్న ద్వీపం ఉందట. అది వ్యాసరాజుల వారి బృందావనం ఉంది అక్కడ. అంటే తుంగభద్రా నదిలో ద్వీపంలాగా ఉండి అందులో వ్యాసరాజుల యొక్క బృందావనం. వీరు విళంబీ సంవత్సరంలో పాల్గొన బహుళ చతుర్థి ఆ రోజు విజయనగరంలో బృందావనస్థులైనరు. అయితే రామాచార్య అను నామాంతరం కలిగిన బల్ల వసుమతి అనే బ్రాహ్మణుడు బన్నూరు గ్రామంలో ఉండేవారు. అంటే వీళ్ళందరూ మైసూరు కర్ణాటకలో, కర్ణాటక వీరిది కర్ణాటక అన్నమాట. ఈ బల్ల సుమతి అనే అతను బ్రాహ్మణుడు, ఆయన ఆ గ్రామంలో ఉండేవారు. తల్లి లక్ష్మీదేవి అన్నమాట. వీళ్ళకు చాలా రోజుల వరకు సంతానం లేక వాళ్ళు తిరగని ప్రదేశం లేదు, దేవుడు లేడు, చేయని పూజ లేదు, కొలవని దైవం లేదు. ఇలా ఎన్నో రోజులు వాళ్ళు పాపం సంతానం లేక సంతానం కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఈ ప్రహ్లాదుడే వ్యాసరాజుగా వారికి పుత్రుడే జన్మించిండు. అయితే ఆమెకు ఒకరోజు కల వచ్చిందట.
సాక్షాత్తు వ్యాసుడే కలలో కనిపించి నీకు పుత్రుడు కలుగుతాడు, నువ్వు బాధపడకు, చింతించకు అని చెప్పారట అని చెప్తారు. అదేవిధంగా వీరు అలా సంతానం లేదు అని బాధతో తిరుగుతూ ఉన్నప్పుడు బ్రహ్మణ్య తీర్థస్వాములు యతిపుంగవులు ని కలవడం జరిగింది. అప్పుడు అతను ఆ స్వామి వీరికి అనుగ్రహించారు, నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి, మీకు పుత్రుడు కలిగిన తర్వాత మీ ముద్దు ముచ్చటలు అన్నీ తీర్చుకుని తర్వాత మీరు వారిని, ఆ బాలుణ్ణి మాకు అప్పగించాలి అని ఒప్పందం చేసుకున్నారు. ఆ విధంగా అయితే ఈ విధంగా లక్ష్మీ దేవి పుత్రవతి అయిందనమాట. మరి తల్లిదండ్రులు భక్తులు, వారికి చాలా కాలం తర్వాత సంతానం కలిగింది. అంటే వీరి తల్లిదండ్రులు కూడా చాలా భక్తిపరులు అన్నమాట. అయితే ఎటకేలకు వీరికి సంతానం కలిగిన తర్వాత వీరికి చక్కగా ఇంకా పుట్టిన కుమారుణ్ణి యతిరాజు అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఆ యతిరాజు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. ఉపనయన సంస్కారాలు చేసిండ్రు. విద్యాభ్యాసానికై వాళ్ళ తల్లిదండ్రులు గురుకులానికి పంపిండ్రు. అక్కడ 4 సంవత్సరాలు ఉండి ఇంటికి తిరిగి వచ్చాడట. అయితే అక్కడ కావ్యాలు, నాటకాలు, వ్యాకరణాలు అన్నీ చదువుకున్నాడు అతను, ఆ చిన్న యతిరాజు. అట్లా వీరు అప్పుడు వీళ్ళకి గుర్తొచ్చింది ఏంటి అంటే, వీళ్ళు బ్రహ్మణ్య తీర్థులకు మాట ఇచ్చారు కదా, ఆ బాలుణ్ణి అప్పగిస్తామని. అందుకని తల్లిదండ్రులు పుత్రుణ్ణి తీసుకొని వెళ్ళి బ్రహ్మణ్య తీర్థులకు అర్పించారట. ఆయన తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రేమతో శిష్యుణ్ణి చూసుకున్నాడు. అతని విద్యాబుద్ధులు చూసి మురిసిపోయేవాడు. ఆయన సహజంగా పండితుడు అనమాట. కాబట్టి అతని తేజస్సు, ఆయన శాస్త్ర జ్ఞానాన్ని చూసి చాలా సంతోషించి వారికి చిన్నతనంలోనే యతిరాజు దీక్షను ఇవ్వడం జరిగింది, అనుగ్రహించారనమాట ఆ బాలుణ్ణి ఒప్పించి. అప్పుడు వీరికి వ్యాసరాజ తీర్థులు అని పేరు పెట్టడం జరిగింది. ఇట్లా వ్యాసరాజ తీర్థులుగా మారినరు యతిరాజులు. అయితే ఎవరైనా దీక్ష తీసుకున్న తర్వాత దేశ పర్యటన చేస్తారు. అట్లా తీర్థయాత్రకై దేశమంతా తిరుగుతూ ఉన్నారన్నమాట వీరు.
తిరుగుతూ ఉంటే కంచికి చేరుకున్నారట. అక్కడున్న పండితులు వారి అసాధారణ ప్రజ్ఞకు ముగ్ధులైపోయి అసూయ కూడా వారికి కలిగి వీరి మీద విషప్రయోగం కూడా చేసిండ్రట. చూడండి, ఎక్కడైనా అసూయ పరులు ఉంటారు కాబట్టి వాళ్ళు విషప్రయోగం చేసినప్పటికీ వీరు దైవానుగ్రహంతో వీరికి ఎటువంటి అపాయం కలగలేదు. అక్కడి నుండి వ్యాసరాజతీర్థులు ముళబాగల్ అను విద్యా కేంద్రానికి వెళ్ళిండ్రు. అక్కడ ఎవరు గురువులు అంటే శ్రీపాదరాజులు. వారి దగ్గర వేదాంత శాస్త్రాన్ని అభ్యసించారనమాట. వారిని దర్శించుకోవడము, వారి దగ్గర అభ్యాసం చేయడం కూడా వీరు చాలా అద్భుతమైన విషయం అన్నమాట. ఎందుకంటే వారికి చాలా పండితులు అంటే చాలా అభిమానం, చాలా గౌరవించేవారు అన్నమాట. ఎవరైనా పీఠాధిపతులు కానీ గొప్పవాళ్ళు ఇలా వేరే పండితులను చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు కదా, మెచ్చుకోరు. కానీ శ్రీపాదరాజుల వారు చాలా సంస్కారవంతులు. అట్లా ఎవరైనా తక్కువ వాళ్ళైనా సరే వాళ్ళ పాండిత్య ప్రకర్ష కనుక ప్రదర్శించినప్పుడు మెచ్చుకొని వాళ్ళను చక్కగా సత్సాంప్రదాయ పద్ధతిలో గౌరవించేవాళ్ళు. ఇతోధికంగా వాళ్ళకి బహుమానాలు కూడా ఇచ్చేవాళ్ళట. అంతటి గొప్పవాళ్ళు ఈ శ్రీపాదరాజులు. అలాగే ఈ వ్యాసతీర్థులు కూడా వారి దగ్గర నుంచి నేర్చుకున్నారు. తదనంతరము తను కూడా ఆ విధంగా అందరినీ దగ్గరికి చేరదీసేవారు అన్నమాట. మళ్ళీ జ్ఞానులకు కులభేదం ఉండదు, జ్ఞానానికి కులము ఆ కులం అనేది ఉండదు. జ్ఞాన సంపద కలిగిన వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళుగా ఈ వ్యాసరాజు సత్కరించేవాడట. అయితే ఇట్లా ఉండంగా ఈ శ్రీపాదరాజులు చంద్రగిరి రాజైన సాల్వ నరసింహరాయలు ఉన్నాడు కదా, ఆ సంస్థానం వాళ్ళు ఈ మధ్వాచార్యుల వారి తంత్రసారంలో చెప్పిన విధానాన్ని అనుసరించి వ్యాసరాజ తీర్థులకు అయితే ఈ వాళ్ళ గురువులు కదా వీళ్ళు, కాబట్టి ఏం చేసిండ్రంటే వీరు తిరుపతిలో శ్రీనివాస వెంకటేశ్వరుడికి పూజ చేయడానికి రావాల్సిందిగా శ్రీపాదరాజుల వారిని కోరిండ్రు. అయితే వీరేం చేసిండ్రు అంటే తనకు మారుగా ఈ వ్యాసతీర్థుల్ని పంపించారట. అక్కడ 12 సంవత్సరాలు ఈ వ్యాసతీర్థులు తన గురువు ఆజ్ఞను అనుసరించి ఆ వెంకటేశ్వర స్వామికి పూజాధికాలు కైంకర్యాలు చేసిండ్రు. అయితే వీరు అక్కడ శ్రీవారి కైంకర్యాలు సక్రమంగా జరగడానికి భగవద్ రామానుజులు ఎలాగైతే అక్కడ ప్రయత్నించాడో ఆ విధంగా వ్యాసరాయలు కూడా చాలా పద్ధతిగా అవన్నిటినీ కూడా అమలు చేసేవాళ్ళట. వారికి వెంకటేశ్వర స్వామికి 108 సాలగ్రామాల హారాన్ని సమర్పించారట. స్వర్ణాభరణాలను చాలా తయారు చేయించారట. అట్లా మరి వీరు కొన్ని కట్టడి కూడా చేసిండ్రట. సంవత్సరంలో 222 రోజులు శ్రీనివాసునికి విశేష పూజలు జరగాలి అని నియమించారట. అదేవిధంగా తిరుచానూరు పద్మావతికి ఏమో 154 రోజులు విశేష పూజలు జరిగే విధంగా ఏర్పాటు చేసిండ్రు. మనకు తెలిసి వీరు చేసిన గొప్ప విషయం ఏమిటి అంటే, గురువారం రోజు మనకు నిజరూప దర్శనము భాగ్యం కలుగుతుంది. దాన్ని వీరు ప్రవేశపెట్టిండ్రు అనమాట. ఆ రోజు పూలంగి సేవ చేస్తారు. ఉదయం పూట నిజరూప దర్శనం అనుగ్రహిస్తారనమాట ప్రతి గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామి. తర్వాత సాయంత్రం ఏమో పూలంగి సేవ జరుగుతుంది. ఇది ఈ విధంగా 12 ఏళ్ళు పూర్తయిన తర్వాత అక్కడ వైఖానస కుటుంబంలో జన్మించిన ఒక బాలకుణ్ణి ఉపనయన సంస్కారాలు అన్నీ చేసి ఆ అబ్బాయిని చక్కగా తర్ఫీదిచ్చి ఆ నియమాలన్నీ చెప్పి అక్కడ పూజాధికారులు నిర్వహించడానికి నియమించి వీరు తిరిగి విజయనగరానికి చేరుకున్నారనమాట. వీరు విజయనగర సంస్థానంలో వ్యాసరాజ తీర్థులు 6 రాజులకు రాజగురువు ఉండేనట. అయితే కృష్ణదేవరాయలు వారి కులగురువుగా భావించి వారి ఆజ్ఞలను శిరస వహించేవాళ్ళు అన్నమాట. అట్లా వాళ్ళు అగ్రహారాలను పండితులకు ఇప్పించేవాళ్ళట. మళ్ళీ అదే కాకుండా రాజు తనకు రత్నాభిషేకాన్ని చేయించిండ్రు ఒకసారి రాయలవారు ఈ వ్యాసరాజులకు. అయితే అప్పుడు ఆ రత్నాలన్నీ కూడా అక్కడ వచ్చిన బ్రాహ్మణులకే ఇచ్చిండ్రు కానీ వీరు ఏవీ తీసుకోలేదట. మరి కొలువులో ఉన్న ముస్లిం నాయకులకు కూడా వ్యాసరాయలు రత్నాలను ఇచ్చిండ్రట. అంటే వీరు ఆ కులాలు మతాలు అవన్నీ కూడా పట్టించుకోకుండా అందరినీ సమానంగా అందరి సమాజ హితాన్ని కోరుకునే వాళ్ళు అన్నమాట ఆ రోజులలో.
అట్లా ఇది మదనపల్లి తాలూకాలో కందుకూరు గ్రామంలో రాయలవారు వ్యాసరాజ తీర్థులకు ఇచ్చిండ్రు. అంటే కొన్ని గ్రామాలనే ఇచ్చేవాళ్ళు కదా అప్పుడు వీరికి. అట్లా ఆ గ్రామాన్ని ఇచ్చిండ్రట. అక్కడ కూడా మనకు ఈ వ్యాసరాజ తీర్థుల ఏం చేసిండ్రు అంటే ఒక ఆశ్రమాన్ని నిర్మించిండ్రు. దానికేమో వ్యాసాశ్రమము అని పేరు పెట్టారు. అయితే ఆ రోజుల్లో రాజగురువులైన వారు రాజకీయాలలో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉంటారండి స్వామీజీలు. వాళ్ళందరూ కూడా ఈ రాజకీయ నాయకులకు ఏదైనా దోషాలు ఉంటే చేస్తే హోమాలు చేయించడము, సరైన విషయంలో సలహాలు ఇవ్వడం. ఇప్పుడు అయోధ్య రాముడు జరిగినప్పుడు దాని గురించి స్వామీజీలు అందరు కూడా ఆ సహకారాలు అందిస్తారు కదా. అట్లా ఆ రోజుల్లో కూడా ఉండేదన్నమాట పాలకులకు ఈ గురువులకు. వాళ్ళిద్దరూ ఆలోచించి సర్వజనీకులకు హితం జరిగే విధంగా కార్యక్రమాలను చేస్తారనమాట. అయితే ఇదే పద్ధతిలో జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ వ్యాసరాయలు ఒకసారి కుహు యోగము అని వచ్చిందట. ఇప్పుడు మనకు షష్టగ్రహ కూటమి అంటున్నారు కదా, ఆ విధంగా అక్కడ కుహు యోగం అనేది వచ్చిందట. అప్పుడు పుష్యమాసం అమావాస్య రోజు ఆ కుహుయోగం వల్ల విజయనగర సామ్రాజ్యాన్ని సింహాసనాన్ని అధిష్ఠించిన కృష్ణదేవరాయలకు ఏదో ఇబ్బంది ఉంది, అది కాబట్టి ఆ సింహాసనాన్ని అధిష్ఠించకూడదు, నువ్వు ఇంకెవరినన్నా కూర్చోబెట్టు సింహాసనం మీద, నీకు బాగాలేదు అని చెప్పిండ్రట. అయితే మరి కృష్ణదేవరాయల గ్రహగతి బాగుండలేకపోతే ఎవరినన్నా వేరే వాళ్ళని కూర్చోబెట్టారనుకోండి, వాళ్ళు మళ్ళీ రాజ్యంలో తిరిగి ఇవ్వలేరు కదా. అట్లా ఎవరినో ఒకళ్ళని కూర్చోబెట్టలేము స్వామి, మీరే దయచేసి ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలి అని ఆ రాయలు కోరిండ్రట. అప్పుడు వీరు ఏం చేసిండ్రంటే ముందు తన కాషాయ సాటిని ఉంటుంది కదా వాళ్ళు కప్పుకునేది, దాన్ని ఆ సింహాసనం మీదకి విసిరివేసిండ్రట ఆ సమయంలో. అయితే అప్పుడు ఏమైందంటే అది మొత్తం కాలిపోయిందట వేసిన తర్వాత. అంటే అంత ప్రమాదకరమైన యోగం ఉండే అన్నమాట అక్కడ ఎవరు కూర్చుంటే ఆ రోజు ఆ విధంగా. తర్వాత వీరు వేణుగోపాల స్వామి ప్రతిమను చేతిలో పట్టుకొని ఆ సింహాసనంలో 1 గంట 16 నిమిషాల సేపు ఉన్నారట. ఆ గంట 16 నిమిషాల సేపులో వీరు ఎన్నో దేవాలయాలకు అగ్రహారాలను ఇవ్వడము, ఎంతో ధర్మపరులకు సహాయ సహకారాలు అందివ్వడము, ఇట్లా ఎన్నో చేయడం జరిగిందట వీరు. అయితే సింహాసనము రాయలకి ఇచ్చేసిండ్రనమాట తర్వాత. అయితే ఈ వ్యాసతీర్థులు 93 సంవత్సరాలు అతి ప్రసిద్ధులై జీవించారు. వీరు 1538వ సంవత్సరంలో బృందావనాంతస్తులైనరనమాట. అయితే వీరు ఈ విధంగా ఎన్నో మంచి వాంగ్మయం కూడా కన్నడ వాంగ్మయానికి కూడా వ్యాసులు, అభినవ వ్యాసులు అనమాట. అంటే కన్నడంలో కృతులను రచించారు. ఈ మధ్వాచార్యుల సాంప్రదాయాన్ని అందరికీ తెలిసే విధంగా. అయితే ఈ మధ్వాచార్యులు రాసిన దానికి టీకా తాత్పర్యాలు రాయడము, జయతీర్థులు రాసిన వాటికి అంటే సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా వీరు కన్నడంలో రాసిండట వ్యాఖ్యానాలు. అయితే వీరు ఏమంటారంటే మధ్వాచార్యులు, తర్వాత జయతీర్థులు, మరి ఈ వ్యాసరాయలు, వీరు ముగ్గురు మూల స్తంభాల వంటి వారు. అయితే మధ్వాచార్యులు కల్పవృక్షం లాంటి వాడట, జయతీర్థులేమో కామధేనువు లాంటి వాడట, ఈ వ్యాసాచార్యులేమో చింతామణి లాంటి వాడట. అంటే గురువులు పేరు అన్నమాట, వాళ్ళని తలుచుకుంటే చాలు మన కోరికలు నెరవేరిపోతాయట, అంత గొప్పవారు వీరు. అయితే ఈ ముగ్గురిని కూడా మునిత్రయము అని పిలిచేవాళ్ళు అన్నమాట. అంటే మనం ఇవన్నీ చదువుకుంటే మనకు తెలుస్తాయి, లేకపోతే మనకెట్లా తెలుస్తాయి? కాబట్టి వారు రాసిన ఈ వారి వైభవాన్ని చదువుకొని మనం తెలుసుకోవాలి. మన ముందు ఎంతోమంది ఉంటారు. నిన్ననో మొన్ననో వింటున్నానండి, ఈ అక్టోబర్ 2 గాంధీ జయంతి కదా, అదొకటే తెలుసట. లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అదే రోజు, కానీ ఎవరికి తెలియదు. అంటే మనం చదవని విషయాలు ఎన్నో ఉంటాయి, మనం చూడని విషయాలు ప్రదేశాలు ఎన్నో ఉంటాయి. మనం చూస్తే కానీ మనకు తెలియదు కదా, చదివితే కానీ వింటే కానీ తెలియదు. కాబట్టి మంచి విషయాలను వినాలన్నమాట. అయితే ఈ విధంగా మధ్వ సాంప్రదాయాన్ని వీరు చాలా ప్రచారం చేసిండ్రు. తర్వాత సామాన్యులకు కూడా తెలిసే విధంగా వీరు ఇట్లా కన్నడ భాషలో కృతులను రచించి వాటిని ప్రతి చోట అందరూ పాడే విధంగా ప్రోత్సహించారు అన్నమాట. దానివల్ల ఎక్కువ ప్రచారము జరిగింది. తర్వాత వీరు చాలా చోట్లకి అంటే ఆదిశంకరాచార్యులు, మన వల్లభాచార్యులు, ఇలా గొప్ప గొప్ప పండితులు ఉండేవాళ్ళు కదా, ఆచార్యులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ వీరితోని తెలుసు. వాళ్ళందరితోని కూడా వీరు కలవడం జరిగింది. అంటే ఎందుకు జరుగుతుంది ఈ విధంగా అంటే వీరు ఏం చేస్తారంటే దేశ పర్యటన చేస్తారు. ఇప్పుడు ఆదిశంకరాచార్యులు 3 సార్లు దేశ పర్యటన చేసింది, మళ్ళీ వీళ్ళు నడుచుకుంటే వెళ్తారు. అట్లా వెళ్ళినట్టు వీరు కూడా చాలా కాలము దేశ పర్యటన చేసి ఎంతో మందితో వాదించి వారి యొక్క సిద్ధాంతాన్ని సిద్ధాంతీకరించిండ్రు. కాబట్టి ఆ విధంగా చాలా ప్రసిద్ధులైనరనమాట ఈ వ్యాసతీర్థులు. అయితే విజయనగర సామ్రాజ్యాన్ని నెలకొల్పబడిన విద్యాలయంలో వ్యాసతీర్థులు ఆచార్యులుగా కూడా ఉన్నారట. మరి వారు న్యాయామృతము అనే పాఠం చెప్తూ ఉంటే సాక్షాత్తు విష్ణువే అమృతంను పంచి పెడుతున్నారా అన్నట్టు అనిపించదట. అంటే వారి మాట వినడానికి కూడా అంత ఆనందం కలిగేదన్నమాట. ఆ మాట శబ్దం వినేవాళ్ళకు కూడా అమృతం తాగినంత ఆనందంగా ఉండేదట. అంత చాలా బాగా చెప్పేవాళ్ళట, అర్థమయ్యేటట్టు అనమాట. అట్లా వీరు సరస్వతి పీఠాన్ని కూడా అధిష్ఠించారు. మరి ఈ విజయేంద్ర తీర్థులు ఉన్నారు కదా, వారు వీరికి శిష్యులు అనమాట వ్యాసరాజులకు. అదేవిధంగా పురందరదాసు పాటలు ఉంటాయి కదా, వారు కూడా కన్నడంలో ఎన్నో కీర్తనలు రాసిండ్రు. అయితే చూడండి, వ్యాసతీర్థుల వారు పీఠాధిపతులు, వారి దగ్గర ఉండేవాళ్ళు శిష్యులు పురందరదాసులు. అయినా కూడా పురందరదాసులు రాసిన దాన్ని చదివి వారు ఆనందపడి, ఆహా, కృష్ణుణ్ణి భక్తితో కొలిచేవారు ఎవరు అంటే పురందరదాసు కాకపోతే ఇంకెవరు అని తను ఒక కీర్తన రాశారట కన్నడంలో. అంటే ఒక శిష్యుడి గురించి గురువు పాట పాడడం అంటే ఎంత గొప్ప విషయం అండి అది. అటువంటి ఎవరినైనా కూడా పాండిత్యం కానీ వాళ్ళ దగ్గర ఏ నైపుణ్యం ఉన్నా కూడా వారిని సత్కరించేవాళ్ళట. మరి పంచమ కులానికి చెందిన కనకదాసును కూడా వీరు చేరదీసి వారిని కూడా గౌరవించారు, సత్కరించారు. వీరేమంటారు అంటే జ్ఞానం పొందడానికి కులమత భేదాలు ఉండవు, జ్ఞానవంతులందరినీ గౌరవించాలి, వాళ్ళు సరస్వతీ పుత్రులు అని బోధించేవాళ్ళట. అట్లా ఎంతోమందికి ఉపదేశాలు ఇస్తూ దేశ పర్యటనలు చేస్తూ ఒకవైపు వాంగ్మయాన్ని అందించారు, మరోవైపు ఈ ద్వైత సిద్ధాంతాన్ని, సాంప్రదాయాన్ని, మధ్వ సాంప్రదాయాన్ని కూడా నలుదిశలా అందరికీ తెలిసే విధంగా ప్రచారం చేయడం జరిగింది. చాలామందిని వీరు ఈ మధ్వ సాంప్రదాయంలోకి తీసుకురావడం కూడా జరిగింది అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి వీరు అంత కీలకమైన పాత్ర పోషించినటువంటి ఆచార్యులు మధ్వ సాంప్రదాయంలో, మధ్వాచార్యుల తర్వాత. కాబట్టి వీరిని మనం కూడా ఈ విధంగా వారి గురించి తెలుసుకోవడము మన పూర్వజన్మ సుకృతం. అయితే ఈ ద్వైత సాంప్రదాయంలో హనుమంతుడు ప్రధాన ఆరాధ్య దైవంగా కొలుస్తారు. అందుకే మనకు మంత్రాలయంలో కూడా బేడి ఆంజనేయ స్వామి ఉంటారు. రాఘవేంద్ర స్వామి కూడా ఆంజనేయుల గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నారు. అదే తిరుపతిలో బేడి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది వ్యాసతీర్థులు మాత్రమే. అక్కడ 12 సంవత్సరాలు ఉన్నారు కదా, అప్పుడు ఈ విధంగా అక్కడ బేడి అంటే వేడుకోండి అని అర్థమట మన కన్నడ భాషలో. అంటే మీరు స్వామి దర్శనము మాకు కలగాలి అని ముందు ఆంజనేయ స్వామిని వేడుకోండి అని ఆ విధంగా పేరు పెట్టడం జరిగిందట. అట్లా వీరు చాలా 732 హనుమద్ విగ్రహాలను ప్రతిష్ఠించారు, మందిరాలు కట్టించిండ్రట. మరి విజయనగరంలో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించిండ్రట. మరి ఈ తిరుపతిలో బేడి ఆంజనేయ స్వామి కూడా వీరే ప్రతిష్ఠించినట్టు మనకు చరిత్ర తెలుపుతుంది. తర్వాత అక్కడ మనకు కోనేరు దగ్గర కూడా ఒకటి ఆ శాసనం కనిపిస్తుంది. మనకు తిరుపతి దేవాలయంలో కళ్యాణాలు చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఆ కళ్యాణాలు చేసే దగ్గరనే వీరు తపస్సు చేసేవాళ్ళట. అక్కడ మనకు శాసనాలు కనిపిస్తాయట. వ్యాసతీర్థులు అక్కడ పని చేసినట్టుగా, అంటే అక్కడ శ్రీవారి కైంకర్యాలు చేసినట్టుగా మనకు తెలిపే శాసనాలు కనబడతాయి అన్నమాట. అందుకని మనము ఇవన్నీ కూడా చక్కగా ఈసారి వెళ్ళినప్పుడు దర్శించుకొని తెలుసుకుంటాం. ఇది చదివి మనం విని అక్కడికి వెళ్ళినప్పుడు మనకు అదో రకమైన ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఆహా, ఇంత గొప్పవారు కదా, ఇంత విశేషాలు ఉన్నాయి వీరి గురించి అని. అట్లా వీరు తర్వాత సర్వజ్ఞ విద్యాపీఠాన్ని కూడా స్థాపించిందట విద్యాభివృద్ధి కోసం. అంటే ప్రతి మఠం చూడండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళు. కేవలము ఏదో భగవంతుడు భక్తి ముక్కు మూసుకొని తపస్సు చేయడమే కాదు, దేవాలయాలైనా మఠాలైనా ఏవైనా కూడా వాటి రిలేటెడ్ ఎన్నో ఉంటాయి. అన్నదాన సత్రాలు నడిపిస్తారు, తిండి లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి భోజనాలు చేస్తారు పేదలకు. మరియు విద్యాభ్యాసం కోసము పాఠశాలలు ఏర్పాటు చేస్తారు, మరియు వైద్య సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇట్లా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటుంది. కాబట్టి మనము వాళ్ళని దర్శించుకున్నప్పుడు ఇతోధికంగా మనం కూడా వాళ్ళ సేవా కైంకర్యాలలో పాల్గొనడానికి ముందుకు వెళ్ళాలి. కేవలం దర్శించుకోవడమే కాదు, ఎప్పుడు మన కోరికలు నెరవేర్చుకోవడం కోసం మొక్కడమే కాదు, వాళ్ళు చేసే ప్రతి దాంట్లో కూడా మనకు శక్తి కొలది వాటిలో పాలు పంచుకోవడానికి మనము ప్రయత్నించాలన్నమాట. ఈ విధంగా వీరి వ్యాసరాజుల వారు ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి వీరి జీవితంలో. అయితే వీరి యొక్క తనయను చదువుదాం ఇప్పుడు. అర్ధికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయాదస్మద్వి ఇష్టార్థ సిద్ధయే. చూడండి, మన ఇష్టం ఉన్నది ఏది ఉంటే అది తప్పకుండా సిద్ధిస్తుందట వీరికి నమస్కరించుకుంటే. వీరి చింతామణి కదా, కాబట్టి మన కోరికలు నెరవేరుతాయి, నమస్కరించుకోండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.